నమస్తే అండి, లక్ష్మీ వంటలు స్వాగతం. ఈరోజు వీడియోలో పల్లీ చాట్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ చాటు చాలా బాగుంటుందండి, పిల్లలకైతే చాలా మంచిది కూడా ఇవి పెడితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పల్లీ చాట్ చేయడానికి పచ్చి శనక్కాయలు ఇక్కడ నేను హాఫ్ కేజీ తెచ్చుకున్నానండి. ఈ శనక్కాయలను ఇప్పుడు దీంట్లో గింజలని తీసేసుకోవాలా. అన్నిటినీ శనక్కాయలు అన్నిటినీ వలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలా. అన్నిటినీ ఇదే విధంగా ఒలిచి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. శనక్కాయలన్నీ ఒలుచుకున్నాక ఇప్పుడు ఈ గింజల్ని కడిగి తీసుకోవాలండి. నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. ఒకసారి కడిగితే సరిపోతుంది. ఏదన్నా మట్టి గాని ఉంటే మనం ఒలిచేటప్పుడు అది వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ గింజల్ని కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసుకోవాలండి. ఈ కప్పుతో రెండు కప్పులు గింజలు అయినాయి అన్ని ఒలిస్తే నేను. ఇవన్నీ ఇట్లా వేసేసినాక ఇప్పుడు ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోయాల. గింజలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ అంతా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలా. ఇక్కడ నేను పచ్చి గింజలతో చేస్తాను కదా, మీరు కావాలంటే ఒట్టి గింజలతో కూడా చేసుకోవచ్చండి. అట్లా చేయాలంటే మనం ఒక ఐదు గంటల సేపు నానబెట్టేసి ఆ గింజల్ని ఇట్లా ఉడికించుకొని చాట్ లాగా చేసుకోవచ్చు. రెండు విజిల్లు వచ్చి కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఉడికినాయేమో. చూడండి, ఒకటి తీసుకొని ఇట్లా నలిపి చూస్తే తెలిసిపోతుంది మనకి, బాగా కరెక్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు వంచేసి ఈ గింజలు తీసుకోవాలండి. నీళ్ళన్నీ వంపేసినాక ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకోండి ఒక టమాటా వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి సన్నగా. ఒక క్యారెట్ తురుముకొని వేసుకోవాల. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి దీంట్లో. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఏంచి పొడి చేసుకోండి జీలకర్ర పొడి అండి ఇది. హాఫ్ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా సాల్ట్. మనం ఉడికించేటప్పుడు వేసినాం కదండి, దాన్ని చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకోవాలండి దీంట్లో జ్యూస్ని.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇవన్నీ ఇట్లా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకుంటానండి నేను ఇక్కడ. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి పల్లీ చాట్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.